మేము హిందూపురంలోనే ఉంటాం, ఇక్కడే రాజకీయం చేస్తామని, తెలుగుదేశం పార్టీతోనే తేల్చుకుంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ tndeepika, ఆమె భర్త వేణురెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను శనివారం హిందూపురంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ఆగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్, ప్రస్తుత నియోజకవర్గం దీపిక వర్గాలు వేరువేరుగా జగన్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా దీపిక ఆధ్వర్యంలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడంతో పాటు వైద్య శిబిరం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వేణురెడ్డి సొంత పార్టీ నేతలను ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇంటి దొంగలకు చెబుతున్నానని, తాము హిందూపురం విడిచి ఎక్కడికి వెళ్లడం లేదని, ఇక్కడే ఉండి ఇక్కడే తేల్చుకుంటామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటలకు చేతలకు పొంతన లేదని, ఎక్కడా కూడా బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చంద్రబాబు చెబుతుంటే హిందూపురంలో యథేచ్ఛగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని వారు విమర్శించారు. ఎమ్మెల్యే బాలకృష్ణ నిజ జీవితంలో కూడా హీరోగా అనిపించుకోవాలంటే అక్రమ కేసులు పెట్టడం మానుకోవాలని సూచించారు.
పెట్టుకోండి టోకన్లు. చీరలు కూర్చోండి, టోకన్లు మీ చేతిలో పెట్టుకోండి. మా పిల్లలు వచ్చి ఇస్తారు మీకు చీరలు.
మన అన్నదమ్ములందరికీ, మన పార్టీ అభిమానులకి, మన మీడియా మిత్రులకి అందరికీ మా జగనన్న బర్త్డే సంభ్రమాలకి నేను స్వాగతం కోరుతున్నాను. అందరూ ఒకసారి మన జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జగనన్న happy birthday. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మన హిందూపురం నియోజకవర్గంలో, అంటే లేపాక్షి మండలము, మన చిలమత్తూరు మండలం, హిందూపూర్ రూరల్, హిందూపూర్ టౌన్, ప్రతి ఒక్క చోట నుంచి మన అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు అందరూ వచ్చింటే చాలా సంతోషంగా ఉంది. మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మీరంతా ఇంత అభిమానం చూపిస్తున్నారంటే ప్రతి ఒక్కరి గుండెలో మన జగనన్న ఇంకా ఉన్నట్టు. మన రాజన్న ఫోటో ఎలా ప్రతి ఒక్క ఇంట్లో పూజ గదిలో ఉందో అలా మన ప్రతి ఒక్కరి గుండెలో మన జగనన్న ఈ రోజు కూడా ఉన్నారు. ఇది నిదర్శనం. ఈ రోజు మన హిందూపురం నియోజకవర్గం నుంచి ఇంతమంది వచ్చినారంటే ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము 6 నెలలు అయ్యింది. దీనికి ముందు కూడా ఈ ప్రభుత్వం అనేది మేము చూసినాము. అప్పుడు కూడా ఏమి చేయలేదు. ఉదాహరణ మన రైతు బాంధవులకి రుణం మాఫీ అంట 2014లో చేసినారా రుణం మాఫీ వాళ్ళు? లేదు. రుణం మాఫీ అనేది ఒక స్టేట్ బడ్జెట్ దాటుతుంది. ఇది వాళ్ళకి తెలియదు అనుకుంటా, ఊరికే వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు రుణం మాఫీ అది ఇది అదే కాకుండా సూపర్ 6 అనేది చెప్పి ఏదొక్కటైనా పూర్తి చేసినారా అక్క? మన పిల్లలు చదువుకోవాలనేది మనకు ఒక ఆశ మన ఆడబిడ్డలకి. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో మన పిల్లలు వెళ్తా ఉంటే వాళ్ళకి యూనిఫామ్ అనేది ఇస్తా ఉన్నారా? వారానికి మన జగనన్న రోజుకు ఒకటి తిండి పెట్టేవాళ్ళు మన పిల్లలకి. ఈ రోజు ఆ తిండి అంతా ఏమైపోయింది? ఓకే.
మద్యం అమ్మాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తాడు, స్టేట్మెంట్లు ఇస్తారు. అంటే దాని అర్థం మీరు బెల్ట్ షాప్ పెట్టండి, ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మండి అనేసి అనే అర్థంతోనే చెప్తున్నాడు అని చెప్పేసి మీ మూలకంగా నేను ప్రశ్నిస్తున్నా. ఒక్క బెల్ట్ షాప్ ఎక్కడైనా మీరు క్లోజ్ చేశారా? ప్రతిరోజు పేపర్లో చెప్తున్నారు బెల్ట్ షాప్ ఉండకూడదు, బెల్ట్ షాప్ ఉంటే జరిమానా అనేసి. ఇప్పుడు వెళ్దాం, ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటు అమ్ముతున్నారు. ఇది ఒక్కటి తప్ప మీరు చేసిండేది ఈ 6 మంత్స్లో ఏమీ చేయలేకపోయినారు. 5 సంవత్సరాల పాలన, సంవత్సరానికి 3 సిలిండర్లు. ఆల్రెడీ 2024 అనేది ఎగనామం అయిపోయింది. ఇక 4 సంవత్సరాలు, 4 సంవత్సరాలు లాస్ట్ ఇయర్ ఎలక్షన్ టైంలో ఎగనామం పెట్టేస్తారు. మధ్యలో ఇస్తే మీరు ఒక 2 సంవత్సరాలు ఇస్తారు, అది కూడా ఇస్తారో లేదో తెలియదు. అమ్మఒడి ఊసే లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇదే లేదు. ఇప్పుడు రాబో అకాడమిక్ ఇయర్లో ఎలా డబ్బులు కడతారు పేరెంట్స్ అనేది పెద్ద విషయంగా మారింది. ఏం చేస్తారు? ప్రజలకు మంచి చేయండి, లేదంటే మాత్రం మేము ప్రశ్నిస్తాం. ఇవన్నీ కాకుండా ఒక ముఖ్యమైన విషయం, మేమేదో వెళ్ళిపోతాం, మేము బెంగళూరుకు వెళ్ళిపోతాం, మేము రాజకీయాలు వదిలేస్తాం అని చెప్పేసి కొన్ని వాగుతున్నాయి. తేల్చుకోకుండా పోయే రకం అయితే కాదు. మేము తేల్చుకుంటాం. హిందూపురం ఇంటి దొంగల పైకే చెప్తున్నా డైరెక్ట్గా, మేము టీడీపీ పైన తేల్చుకునే పోతాం. వెన్నుపోటు రాజకీయాలకు చేయం, ముక్కుసూటి రాజకీయం చేస్తాం, నచ్చినా నచ్చకపోయినా. ఈ విషయం మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you very much.